స్వస్థత ఈ రోజుల్లో ఎక్కడుంది? స్వస్థత దేవుడు ఎందుకు చేస్తాడు? డాక్టర్లను ఎందుకు దేవుడు పెట్టాడు అని ఎవరైతే మూర్ఖముగా ఇంకా మాట్లాడుచున్నారో ఈ వాక్యాలను వారికి కనిపివా? ఇలాంటి అనేకమైన వాక్యాలు చదువుతూ ఉంటే దేవుడు వారితో మాట్లాడటం లేదా? పరిశుద్ధాత్మ దేవుని స్వరం వారికి వినిపించుట లేదా? దేవుడు అంటేనే సదాకాలము అని అర్థం. దేవుడు అంటేనే సదాకాలము నాకు ఆయన ఉండువాడు, ముందు ఇప్పుడు ఎల్లప్పుడూ ఉండువాడే దేవుడు. అలాగే ఆయన ఏ మంచిని కలిగి ఉన్నా అది సదాకాలమునకు ఉంటుంది. అలాగున ఈ భూమి పైన ఉండేంత కాలము మానవులకు అవసరమైన ప్రతి మంచిని ఆయన కాల పరిమితి చేయలేదు. దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క మంచితనం మనుషులకు ఎందుకు కనిపించుటలేదు? ఈ కాలంలో కూడా స్వస్థత యేసు నామములో కలదు. యేసు నామములో ఈ కాలంలో కూడా స్వస్థత ఉంది. దేనికి ఉంది అది? ప్రతి దానికి ఉంది. ఏ రోగమునకైనా స్వస్థత ఉంది, ఏ వ్యాధికైనా స్వస్థత ఉంది, ఏ బలహీనతనైనా బాగు చేయువాడే ఈ కాలంలో కూడా నజరేయుడైన యేసయ్య. ఈ కాలంలో కూడా ఆయన నామం ఉంది, ఆయన నామం సజీవంగానే ఉంది. ఆ నామములో ఉన్న శక్తిని ఎందరైతే ఆశ్రయిస్తారో వారు తప్పక బాగుపడెదరు, వారు తప్పక స్వస్థపరచబడెదరు. ఇది ఆయన నామములో ఉన్న శక్తి.